Amaravati రాజధాని నిర్మాణానికి భూములు ఇచ్చినటువంటి తాడేపల్లి మండలం పెనుమాక జరీబ్ భూమి రైతులకు వీలాటరీ విధానం ద్వారా డెబ్బై ఐదు ప్లాట్లను సిఆర్డీ అధికారులు కేటాయించారు. వాటిలో నలభై ఐదు రెసిడెన్షియల్, ముప్పై కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయి. ప్లాట్లు పొందినటువంటి రైతులు తక్షణమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలని సిఆర్డీ అధికారులు కోరారు. మంగళగిరి శ్రీ పానకాల లక్ష్మీనరసింహ స్వామి ఆలయానికి దర్శనం కోసం వచ్చే భక్తులకు మరి ముఖ్యంగా ఘాట్ రోడ్డుపై ప్రయాణం చేస్తున్న సమయంలో భారీ వర్షాల కారణంగా అప్పుడప్పుడు కొండరాలు పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. దీంతో ఘాట్ రోడ్ పక్కనే తక్షణమే రివిట్ వాల్ నిర్మాణ పనులు చేపట్టాలని ఆలయ అధికారులు నిర్ణయించారు. దాదాపు రెండు కోట్ల రూపాయల వ్యయంతో ఈ నిర్మాణ పనులు చేపడతారు. త్వరలోనే టెండర్లు పిలిచి నిర్మాణ పనులు చేపడతామని ఆలయ అధికారులు తెలియజేశారు. రెండు కిలోమీటర్ల మేర ఈ రివిట్ వాల్ నిర్మాణ పనులు చేపట్టనున్నారు. మంగళగిరి తాడేపల్లి నగర పరిధిలో వినాయక నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయం పాత మంగళగిరి సీతారాం కోయిల వద్ద ఛత్రపతి శివాజీ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి గణపతి విగ్రహం వద్ద శాంతి హోమం నిర్వహించారు.
హితము కొరకు, లోక కళ్యాణం కొరకు ఈ రోజున లక్ష్మీ గణపతి, మహాగణపతి, కార్యసిద్ధి గణపతి, సుదర్శన, నారసింహ, మహాలక్ష్మి హోమ కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా రేపటి రోజున విశ్వ కళ్యాణార్థము, అదేవిధంగా వివాహం కావాల్సినటువంటి వారికి వివాహం కొరకు, అదేవిధంగా వ్యాపారాభివృద్ధి కొరకు రేపటి రోజున సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయక స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ప్రతి ఒక్క భక్తులు కూడాను మన పాతమంగళగిరిలో గల సీతారాం కోయిల వద్దకు వచ్చి స్వామివారిని దర్శించి ఈ యొక్క హోమ కార్యక్రమంలో, అదే విధముగా కళ్యాణ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాను.
కూడా గొప్ప అనుగ్రహం ఇస్తున్నారు. మనం అడగకుండానే ఆయన మనని.